Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ వినాశకాలే విపరీత బుద్ధి అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఎంత గొప్ప వాళ్ళకైనా పతనం స్టార్ట్ అయ్యేది అహంకారం తలకు ఎక్కినప్పుడే. దానికి ఆఫ్టర్ ఆల్ రాజమౌళి ఏం అతీతుడు కాదు. ఆ మాటకొస్తే రాజమౌళి ఏం పిస్తా కాదు, జస్ట్ టెక్నికాలిటీస్ బాగా తెలిసిన ఒక డైరెక్టర్ అంతే. అంత మాత్రాన తనని తను విశ్వకర్మ లెవెల్లో ఊహించుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇప్పుడున్న ఏఐ టెక్నాలజీతో ఎవ్రీ టామ్ అండ్ డిక్ కూడా అద్భుతమైన విజువల్ వండర్స్ క్రియేట్ చేస్తున్నారు. చెప్పాలంటే ఈ రాజమౌళి లాంటోళ్ళను మించిపోయి మరీ చేస్తున్నారు. ఇక బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అంటారా, మొన్న చూసాం కదా, ఒక పాన్ పరాగ్ సినిమాతో సుకుమార్, ఇంకా ఒక సెన్స్లెస్ స్టోరీతో ప్రశాంత్ నీల్ రాజమౌళి హయ్యెస్ట్ కలెక్షన్స్ని ఎగరేసి మరీ కొట్టారు. సో ఇక్కడ రాజమౌళి తనను తాను పెద్దగా ఊహించుకోవడం మానేసి రియాలిటీలో ఉంటే బెటర్. ఇక ఇప్పుడు ఇదంతా ఎందుకంటే రాజమౌళి తన గురించి ఎక్కువగా ఊహించుకోవడం వల్ల దేవుడు కూడా చాలా చిన్నవాడుగా నాన్ ఎగ్జిస్టింగ్ థింగ్లా కనబడుతున్నాడు. మరి చెప్పాలంటే ఇది ఇప్పుడున్న జెన్జీ నిబ్బ మనస్తత్వం అన్నమాట. నేను దేవుణ్ణి నమ్మను అని చెప్పడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే దేవుడు అనేవాడు ప్రతి గొట్టంగాడికి కనిపించి ప్రూవ్ చేసుకోడు కాబట్టి. ఆ గొట్టంగాలలో రాజమౌళి కూడా ఉన్నాడు. మరి
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని.
ఇన్నారా సార్ బలుపు మాటలు? సరే, అదంతా పక్కన ఇడిసేస్తే దేవుడు ఉన్నాడో లేదో కాసేపు పక్కన పెట్టేద్దాం. రాజమౌళే తనను తాను సంకల్పించుకొని ఈ భూమి మీదకు వచ్చాడు అనుకుందాం. ఎందుకంటే అన్నీ సవ్యంగా సాగుతున్నప్పుడు దేవుడు కాదు కదా, సృష్టి సమస్తం కూడా ఒక విఎఫ్ఎక్స్లా కనపడుతుంది. నేల నాకి నొప్పి కలిగితేనే మనందరికీ నిజం అనేది బోధపడుతుంది, ఆ ఎక్స్ ఫ్యాక్టర్ ఏంటో తెలిసొస్తుంది. అదైతే క్వైట్ కామన్. నిన్న రాజమౌళి మాటలు వింటే ఎవరికైనా రాజమౌళి ఒక ఎలిమెంటరీ స్కూల్ నిబ్బాలా కనిపిస్తాడు. ఎందుకంటే తాను రెడీ చేసుకున్న ఒక ఫస్ట్ గ్లిమ్సే ఒక స్క్రాప్. ఫ్రేమ్స్ అన్నీ ఏఐ జనరేషన్ వే. టెక్నాలజీ తెలిసిన ఏ నిబ్బాకిచ్చినా కూడా 10 నిమిషాల్లో వాటికి మించిన ఫుటేజ్ ఇస్తారు. ఇక హీరో mahesh babu ఎద్దుపై వచ్చే షాట్ అయితే బోయపాటిని ఇన్నాళ్ళు ట్రోల్ చేసినందుకు చంపలేసుకుంటాం. ఇట్టాంటి 5 రూపాయల ఫుటేజ్ని 100 అడుగుల ఎల్ఈడి స్క్రీన్ పైన హాలీవుడ్ జర్నలిస్టులకి చూపెట్టాలనుకున్నాడు ఈ స్క్రాప్ రాజమౌళి.
దానికి ఇంకేదో టెక్నికల్ గ్లిచ్ తోడయ్యి అది టైంకి ప్లే అవ్వలేదు. ఆ ఫ్రస్ట్రేషన్లో లార్డ్ హనుమాన్ని తప్పుబడుతూ, నేను దేవుణ్ణి పెద్దగా నమ్మనండి, మా నాన్నగారు అంతా హనుమాన్ నడిపిస్తారు అని చెప్పారు, ఇలా అయ్యేసరికి ఇదేనా హనుమాన్ నడిపించేది అని అనుకున్నాను అని ప్రేలాపనలు పేలేశాడనమాట. నిజానికి రాజమౌళి ఫస్ట్ గ్లిమ్స్ని ప్లే చేయడానికి హనుమాన్ రావాలా? దేవుడినే నమ్మని రాజమౌళి పెద్ద ఫీకుడుగాడని చెప్పి హనుమాన్ స్వయంగా ఈవెంట్కి వచ్చి ఆ టెక్నికల్ గ్లిజ్ లేకుండా అంతా సవ్యంగా జరిగేలా చూడాలా? కేవలం ఇదంతా బలుపు. అదే దేవుడి పేరు చెప్పుకుంటూ సినిమాలు తీసి కోట్లు వెనకేసుకుంటూ అదే దేవుడు అస్తిత్వాన్ని ప్రశ్నించేలా కూతలు కూయడం కలియుగంలో చాలా కామన్ అన్నమాట. ఇప్పుడనే కాదు, కాస్త సక్సెస్ రాగానే గతంలో కూడా రాజమౌళి ఇలాగే కూశాడు. లార్డ్ రామ అంటే తనకు ఇష్టం లేదని, ఇంకా తనకు రాక్షస రావణ అంటేనే చాలా ఇష్టమని. కానీ ఆర్ఆర్ఆర్ సినిమాలో మాత్రం అదే రాముడి ఎలివేషన్తో సినిమాని హిట్ చేసుకున్న హిపోక్రైట్ ఈ రాజమౌళి. దేవుడిని నమ్మను అనుకుంటే నమ్మొద్దు, నమ్మమని ఆ దేవుడు వచ్చి బతిమాలలేదు కదా, కామ్గా మూసుకొని ఉంటే సరిపోద్ది. కానీ సినిమా కావాలి కదా, దాని సబ్జెక్ట్ ఆ దేవుడే అయ్యుండాలి కదా కోట్లు వచ్చేదానికి. లేకుంటే మళ్ళీ గతంలో సింహాద్రి విక్రమార్కుల్లాగా డబుల్ మీనింగ్ డైలాగులతో బి గ్రేడ్ స్టఫ్ తీసుకొని బతకాలి కదా అనేది ట్రేడ్ పండితుల రీజనింగ్ అనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.